తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 రోజుల పర్యటన నిమిత్తం ఈ రోజు ఢిల్లీకి బయలుదేరనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన కేంద్ర మంత్రులతో, పార్టీ అధిష్టాన పెద్దలతో సమావేశాలు జరపనున్నట్లు సమాచారం. ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లను సీఎంఓ కోరినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణకు సంబంధించిన డిపిఆర్, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ సహకారం కోసం చర్చలు జరపనున్నారు. అలాగే రాష్ట్రంలో యూరియా ఎరువుల కొరత సమస్యలపైన కేంద్ర మంత్రి జేపీ నడ్డాను సీఎం రేవంత్ కలవనున్నారు. రాష్ట్రానికి తక్షణమే ఎరువుల కోటా విడుదల చేయాలని కోరనున్నారు. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్న క్రమంలో ఈ నెల 14న సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో బహిరంగ సభను నిర్వహించనున్నారు. ఈ సభకు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆహ్వానించనున్నారని సమాచారం. ఇక అలాగే పార్టీలో కొన్నేళ్లుగా కొనసాగుతున్న అంతర్గత విభేదాలు, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాల మీద కూడా పార్టీ అధిష్టాన పెద్దలతో చర్చించనున్నట్లుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో పార్టీ పటిష్టత, ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల వివరాలను అధిష్టానానికి వివరించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రానా అడిగి తెలుసుకుందాం. రానా, తెలంగాణ సీఎం ఢిల్లీ టూర్ గురించి డీటెయిల్స్ ఏంటి?
ఇవాళ రాత్రికే ఆయన ఢిల్లీకి చేరుకుంటారు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత కేంద్ర పెద్దలతో కూడా ఆయన సమావేశం అవుతారు. రేపు ఎల్లుండి మాత్రం చాలా బిజీ బిజీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గడపబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. ముఖ్యంగా ఇటీవల తీసుకున్నటువంటి బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశంలో కూడా కేంద్ర మంత్రులతో వారు చర్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు తుంగతుర్తిలో భారీ స్థాయిలో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇటు బీసీ సంబంధించిన విషయంలో ఇటు రాహుల్ గాంధీని కానీ ప్రియాంక గాంధీని కానీ ముఖ్య అతిథులుగా పిలవాలనే ఉద్దేశంతో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి వారు కూడా పిలిచే అవకాశం ఉంది. ఇటు అధిష్టానం పెద్దలతో కూడా మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారుతున్నాయి, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి ఇంకా చాలా వరకు కూడా నామినేటెడ్ పోస్టులు అనేది భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు జిల్లాల డీసీసీ పదవులు కూడా ఇప్పటికే మార్చాల్సిన అవసరం ఉంది. కొత్త వాళ్ళు కూడా నియమించాల్సిన సందర్భం ఉంది. కొన్ని ఇటు దాంతోపాటు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్లకు సంబంధించిన అంశంను కూడా తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. దాంతో ఇంకా జిల్లా మొత్తం రాష్ట్రంలో యూరియా కొరత కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు మొత్తం విత్తనాలు కానీ ఇవంతా కూడా కొరత ఉన్నటువంటి నేపథ్యంలో జేపీ నడ్డాను కలిసి ఇటు ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. దాంతోపాటు మరొక అంశం, కీలకమైన అంశం, బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన అంశంలో ఎట్లాగూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రేపు ఢిల్లీ టూర్ ఉంది కాబట్టి ఆయన కూడా చాలా మంది కేంద్ర మంత్రులు కూడా కలవబోతున్నారు. ఇటు తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ టూర్ పెట్టుకున్నారు కాబట్టి ఈ అంశంపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉన్నట్టుగా మనకు ఆ సమాచారం అవుతుంది. సో దాంతోపాటు 16వ తేదీ కానీ 17వ తేదీకి మాత్రం రేవంత్ రెడ్డికి చాలా కీలకంగానే మనం భావించవచ్చు. దాంతోపాటు ఇటు పివి నరసింహారావు సంబంధించినటువంటి జయంతి వేడుకలు కూడా చాలా ఘనంగా కూడా నిర్వహించాలని కూడా ఆయన భావించారు కాబట్టి సో దానికి కూడా ఇటు వీళ్ళందరినీ కూడా గెస్ట్గా పిలవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. సో ఏదైనా కానీ ఇటీవల కాలంలో దాదాపు ముఖ్యమంత్రిగా ఈ 6 నెలలను పదుల సంఖ్యలో ఆయన ఇప్పటికే కేంద్ర మంత్రుల్ని కలిశారు. మొన్న అమిత్ షాని కానీ, ఇటు జేపీ నడ్డాని కానీ, అలాగే జలశక్తి మినిస్టర్ని కానీ వీళ్ళందరినీ కూడా ఆయన కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైన కూడా ఆయన చర్చించారు. దాంతోపాటు ఈ మెట్రో సంబంధించిన అంశంలో కూడా నిధుల దీనికి సంబంధించి కేంద్ర మంత్రులతో మాట్లాడడం జరిగింది. కేంద్ర సహాయ సహకారాలు కావాలి కాబట్టి ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకోవడానికని, దాంతోపాటు పర్మిషన్స్ తీసుకోవడానికి కూడా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఈ ఓవరాల్ అవుటర్ రింగ్ రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో దానిపైన కూడా ఇటు ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులతో చర్చించబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇటీవల కాలంలో బీసీలకి 44% తీసుకున్నారు కాబట్టి కేబినెట్ నిర్ణయాన్ని ఇదే అంశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి కూడా ఆయన వెళ్తున్నారు కాబట్టి సో చూడాలి. ముఖ్యమంత్రి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ సార్లే వెళ్ళారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని నిధులు కూడా సమకూర్చుకోవడానికి ఆయన అనేక మంది కేంద్ర మంత్రులతో కూడా ఆయన సమావేశం అవుతున్నటువంటి నేపథ్యంలో ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తారో కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఆయన ఎప్పుడూ కూడా ఒక కామెంట్ చేస్తారు, ఢిల్లీ పర్యటన వెళ్ళినప్పుడు కానీ తర్వాత చేసిన తర్వాత వచ్చినప్పుడు కానీ బీజేపీకి సంబంధించిన ఎంపీలను కానీ అలాగే కేంద్ర మంత్రులుగా ఇద్దరున్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కానీ అలాగే బండి సంజయ్ కానీ వీళ్ళిద్దరు యొక్క సహాయ సహకారాలు కూడా ఆయన అడుగుతుంటాడు కాబట్టి ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధుల విడుదల సమయంలో కానీ అభివృద్ధి అంశంలో కానీ ఇతర కేంద్ర పెద్ద మంత్రులతో మాట్లాడేటప్పుడు మీరు కూడా రండి, కావాలంటే చర్చలకు నేను కూడా వస్తాను, రాష్ట్రం బాగోగుల కోసం మీరు కూడా కలిసి రండి అనేసి కూడా పదే పదే చెప్తుంటారు. ఆ కోవలోనే ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్స్ అనేది కూడా ఆయన తీసుకున్నారు. దాదాపు 5 మంది కేంద్ర మంత్రుల యొక్క అపాయింట్మెంట్ సీఎంఓ అడిగినట్టుగా మరి సమాచారం అవుతుంది. సో రేపు కేంద్ర మంత్రుల్ని కలిసిన తర్వాత రేపు నైట్ అధిష్టానంపై మల్లికార్జున ఖర్గేని కలిసిన తర్వాత ఎల్లుండి మాత్రం ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని కలవబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది.
అయితే రానా, ఈ ఢిల్లీ టూర్లో పార్టీలో ఉన్న అంతర్గత విభేదాల గురించి కూడా పార్టీ పెద్దలతో చర్చించున్నట్లు తెలుస్తుంది. మనం గతంలో చూసాం, ఖర్గే వచ్చినప్పుడు కూడా ఆయన ఈ విషయం మీద దిశానిర్దేశం చేశారు, సీరియస్ కూడా ఆయన సందర్భం ఉంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఈ నెల 4వ తారీఖు ఖర్గే వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లు కానీ గ్రామ ప్రెసిడెంట్లు అందరితో కూడా ఆయన బహిరంగ సభలో కూడా మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అందరూ ఒక్క ఏకతాటిపైకి రండి, ఇక గ్రూప్ రాజకీయాలన్నీ వదిలేసండి, అభివృద్ధి లక్ష్యంగా పనిచేయండి అనేసి కూడా పదే పదే కూడా ఆయన చెప్పారు. దానితో పాటు కొన్ని నియోజకవర్గాల్లో కానీ కొన్ని జిల్లాల్లో కానీ ఈ గ్రూపు తగాదాలు ఎక్కువైనాయి, ఒకరికొకరికి పడట్లేదు. అన్ని అంశాలు కూడా ఇప్పటికే తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్తో కూడా ఇప్పటికే చర్చలు జరిపారు. ఇటు వరంగల్ సంబంధించినటువంటి రాజకీయాలు కూడా వేగంగా మారుతున్నాయి. నిన్న కూడా వాళ్ళ ప్రజాప్రతినిధులతో కూడా గాంధీ భవన్లో పిలిచి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో రాబోయే స్థానిక ఎన్నికలకు ఏ విధంగా పార్టీ పూర్తి స్థాయిలో సన్నద్ధత ఉందన్న దానిపై కూడా పూర్తి స్థాయిలో ఆయన కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. అధిష్టానంతో కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడిన తర్వాత కేంద్ర పద్ధతులతో ముఖ్యంగా కేంద్ర మంత్రులైనటువంటి జేపీ నడ్డా కానీ వీళ్ళందరితో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైనే ప్రధానమైనటువంటి ఫోకస్ ఆయన పెట్టారు. కాబట్టి ఎంతవరకు ఆయన సాధించగలుగుతారు, ఇంకా చాలా వరకు కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో వాటంతా కూడా ఆయన అడగబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
Right, thanks for the details Rana. So CM Revanth Reddy ఈ 2 రోజుల ఢిల్లీ పర్యటనలో కూడా ముఖ్యంగా కూడా ఇటు రాష్ట్రానికి రావాల్సిన నిధులు వీటన్నిటి గురించి కూడా పార్టీ వీటన్నిటి గురించి కూడా చర్చించనున్నారు. అయితే వీటితో పాటు ఢిల్లీకి బయలుదేరిన తర్వాత కూడా ఆయన కేంద్ర మంత్రుల కోసం కూడా కేంద్ర మంత్రులతో పార్టీ అధిష్టాన పెద్దలతో సమావేశం జరపనున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ను కూడా సీఎంఓ కోరింది. మరోవైపు హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణకు సంబంధించి డిపిఆర్, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వ సహకారం వీటి మీద చర్చలు జరపనున్నారు. మరోవైపు ఇప్పుడు రైతుల కోసం కూడా యూరియా ఎరువుల కొరత సమస్యపై కేంద్ర మంత్రి జేపీ నడ్డాను సీఎం రేవంత్ రెడ్డి కలవనున్నారు. అయితే రాష్ట్రానికి తక్షణమే ఎరువుల కోట ఏదైతే ఉందో దాన్ని విడుదల చేయాలని కూడా విజ్ఞప్తి చేయనున్నారు. దీంతో పాటు అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్న క్రమంలో ఈ నెల 14న సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సభకు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆహ్వానించనున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటు పార్టీలో అంతర్గత విభేదాలు నెలకొని ఉన్నాయి. మరోవైపు నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా ఉంది. వీటన్నిటి మీద కూడా తదితర అంశాల మీద అధిష్టాన పెద్దలతో కూడా చర్చించనున్నారు. ఇదే క్రమంలో పార్టీ పటిష్టత, ప్రభుత్వం ద్వారా ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ వివరాలను కూడా అధిష్టానానికి వివరించనున్నారు. మరోవైపు ఈ నెల 12 నుంచి కూడా 18 వరకు ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమాల వివరాలను కూడా పార్టీ అధిష్టానానికి సీఎం ఇవ్వనున్నారు. మరోవైపు మంగళవారం రాత్రికి రేవంత్ ఢిల్లీ నుంచి కూడా తిరిగి ప్రయాణమవుతారు.